హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు నేను ఆవకాయ పచ్చడి, మా ఇంట్లో మా అత్తమ్మ స్పెషల్గా పెట్టే ఆవకాయ పచ్చడి ఎలా ఉంటుందో చూపెడుతున్నా. ఇది సంవత్సరం మొత్తం నిలువ ఉంటుందండి. ఇది ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది, అంత మంచి టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో ఎలా చేసుకుంటారో మీతో నేను షేర్ చేసుకుంటాను. చాలా మంది పచ్చడి పెడతారు కానీ ముక్క మొత్తం మెత్తగా అయిపోతుంది. సంవత్సరం అంతా అలానే ఇప్పుడు ఉన్నట్టు ముక్క అలా ఉండదు, కొందరిది మెత్తబడిపోతుంది. కానీ నేను చెప్పిన కొలతలతో మామిడికాయ పచ్చడి పెట్టండి, ముక్క మెత్తబడదు. సంవత్సరం అంతా అలానే ఇప్పుడు ఎట్లా పెట్టినట్టు ఉంటుందో అలానే సంవత్సరం అంతా అలానే ఉంటుంది. 30 కాయలు తీసుకుంటున్నాను. 30 కాయలతో మేము మామిడికాయ తొక్కు పెడుతున్నాము. కాయల్ని ఇలా మంచిగా షేప్గా కట్ చేసుకోవాలి. దాని లోపల ఉన్న జీడి మొత్తం తీసేయాలి. జీడి తీసేసి మంచిగా కట్ చేసుకోవాలి. మళ్ళీ వక్కలని మంచిగా ఆరబెట్టుకోవాలి. మంచిగా నీట్గా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఈ జీడి అంతా తీసేయాలి, జీడి మనకు అక్కర్లేదు. మామిడికాయలని వాటర్లో వన్ డే మొత్తం అలానే నానబెట్టి మార్నింగ్ తీసి మొత్తం అంతా వాష్ చేసి కొట్టిస్తున్నాను. కావాలనుకుంటే 1 అవర్ నానబెట్టినా సరిపోతుంది. నేనైతే వన్ డే నానబెట్టిన. వన్ డే నానబెడితే మంచిగా మొత్తం అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. దీని అన్నిటిని ముక్కలన్నీ కొట్టేసినాక ఈ ముక్కలన్నిటిని మనం మన వక్కలన్నిటిని ఒక క్లాత్ పైన పూర్తిగా మొత్తం అన్నిటిని ఆరబెట్టుకుందాము. మంచిగా ఆరిపోవాలి. వక్కలకి తడి ఉండాలి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. వక్కలకు అసలు తడి ఉండొద్దు. మనం పచ్చడి తాలింపు పెట్టుకుందాము. పచ్చడి కోసం మనం పల్లీల నూనె తీసుకోవాలి. 2 ప్యాకెట్ల పల్లీల నూనె తీసుకుంటున్నాను. పచ్చడి 30 కాయలు కాబట్టి నాకు 2 ప్యాకెట్ల పల్లి నూనె పడుతుంది. పచ్చడికి పల్లి నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది, మంచిగా నిలువుగా ఉంటుంది. నేను ఏ పల్లి నూనె వాడాను మీకు ప్యాకెట్ చూపెడతాను. ఇక పోపుకి మనం ఏం వస్తువులు కావాలో చూపెడతాను. ఆవాలు, పచ్చిమిర్చి ఇత్తులు, ధనియాలు, జీలకర్ర, మెంతిలు, నువ్వులు. నేను దీనికి కారం ఎంత కొలత పడుతుందో చూపెడతాను. 30 కాయలకి నేను 2.5 చిట్యాల కారం తీసుకుంటున్నాను. మా కారం బట్టి నేను తీసుకుంటున్నాను. మీ కారం ఎక్కువ ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, నార్మల్ ఉంటే మాలాగా 2.5 చిట్యాలు వేసుకోండి. కారం ఎంతనో మనం కొలత చూపెట్టాను కదా, నేను సాల్ట్ ఎంత తీసుకున్నానో చూపెడతాను. నేను 1 ప్యాకెట్ సాల్ట్ తీసుకున్నాను. 1 ప్యాకెట్ సాల్ట్ నాకు ఒక్క చిట్యాలంత వచ్చింది. మా కారంలో ఆల్రెడీ సాల్ట్ కలిపాము, అందుకే నేను 1 ప్యాకెట్ సాల్ట్ తీసుకుంటున్నాను. టాటా కంపెనీ సాల్ట్ తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ బాగానే ఉంటుంది. వేరే కంపెనీ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. 1 ప్యాకెట్ తీసుకున్నాను, చూడండి కొలత చూపెడుతున్నా. నెక్స్ట్ ఏమో నేను ఆవాల పొడి తీసుకుంటున్నాను, ఒక చిట్యాలంతా తీసుకుంటున్నాను. తర్వాత నేను నువ్వుల పొడి తీసుకుంటున్నాను, ఒక 2 పిడికలంట నువ్వుల పొడి తీసుకుంటున్నాను. తర్వాత నేను మెంతి పొడి తీసుకుంటున్నాను. మెంతి పొడి కొద్దిగా పడుతుంది. తర్వాత నేను ధనియాల పొడి తీసుకుంటున్నాను. ఒక్క పిడికల పైన కొంచెం ధనియాల పొడి, కొన్ని ఎల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఈ పొడి పట్టే ముందు మనం డైరెక్ట్గా గ్రైండర్ పట్టద్దు, కాస్త అన్నిటిని వేయించుకుంటూ గ్రైండర్ పట్టాలి. తర్వాత నేను పూర్తిగా మొత్తం అంతా కలిపేస్తున్నాను, మొత్తం అంతా మిక్స్ చేస్తున్నాను మంచిగా. అంతా మనం కలిపే లోపల మనం ముందుగా స్టవ్ పైన పెట్టిన ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్లోకి నేను ధనియాలు ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను, మెంతిలు ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి గింజలు ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. దాన్ని మనం మంచిగా పూర్తిగా అంతా కొంచెం ఫ్రై కానిద్దాము. మొత్తం స్పూన్తో మంచిగా తిప్పుకుంటా కలపాలి. ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి నేను ఆవాలు వేసుకుంటున్నాను. కొన్ని ఆవాలు వేసుకుంటున్నాను. వేసి మంచిగా కలిపేస్తున్నాను. చూడండి, ఇట్లా చూపెట్టినట్టు విధంగా తాల్పులోనే ఉంటుందండి అసలు కారం టేస్ట్. తాల్పు ఎంత మంచి వేస్తే కారం అంత మంచి టేస్ట్ వస్తుంది. ఆవాలు ఒక గిన్నె నిండా వేసుకున్నాను నేను. ఒక చిన్న గిన్నె నిండా ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేయగానే చూడండి నూనె మొత్తం ఎలా పొంగుతుందో. పల్లీల నూనె వాడంగా అందుకే అంతగా పొంగుతుంది. ఇక మనం దీన్ని బాగా మంచిగా మిక్స్ కానిద్దాము. మొత్తం అంతా స్పూన్తో ఇలా కలుపుతూనే ఉండాలి. మొత్తం మంచి ఇట్లా కలిపితే చూడండి చూపెడుతున్నా ఎంత మంచిగా అయిందో. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ అంతా జీలకర్ర. నువ్వులు వేసుకుంటున్నాను. కాసేపు తర్వాత నేను నువ్వులు వేసుకుంటున్నాను. ఒక 1 కప్ అంతా నువ్వులు వేసుకుంటున్నాను. బాగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. నేను ఏ పల్లీల నూనె వాడుతున్నానో చూపెడతాను. మా అత్తమ్మ కొన్ని సంవత్సరాల నుంచి ఇదే పల్లీల నూనె వాడుతుంది. ఎల్లిగడ్డలు ఒక 10 ఎల్లిగడ్డలు రోట్లో దంచుకున్న ఎల్లిగడ్డలు దీంట్లోకి వేసుకోవాలి. రోట్లో దంచుకుంటేనే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. దీన్ని మనం పూర్తిగా ఒక 2 గిన్నెలంతా వేసుకోవాలి. చూడండి ఎల్లిగడ్డ వేయంగానే ఎట్లా పొంగుతుందో, మొత్తం నూనె అంతా బుస్సుమని పొంగుతుంది. మా అత్తమ్మ ఉంటుంది నూనెకి బాగా. ఎల్లిగడ్డ పేస్ట్ చేశాక పూర్తిగా మొత్తం అంతా బాగా మంచిగా మిక్స్ చేసేయాలి. ఎల్లిగడ్డ పేస్ట్ చేశాక మొత్తం రూమ్ అంతా వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. అసలుకి మొత్తం పోపు వాసన వస్తుంది ఇల్లంతా. మన పోపు తాలిపు అయిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారాలి. పోపు అంతా చల్లారాలి. చల్లారాక మనం కలుపుకోవాలి. పోపు వేడి ఉన్నప్పుడు మనం అస్సలు వేయద్దు. పోపు అంతా చల్లారాలి. అంతా పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని మనం కారం పెట్టేసుకుందాం. కారం మనం ముందుగానే మిక్స్ చేసుకున్నాం కదా, దాంట్లోకి పోపు మొత్తం వేసుకొని కొద్ది కొద్దిగా మా అత్తమ్మ మామిడికాయల ముక్కలు కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ జార్లో పెట్టేస్తుంది. అంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కలుపుతుంది మంచిగా. చూడండి ఒక పక్కకి అనుకొని మొత్తం కొద్ది కొద్దిగా కలుపుకుంటుంది. ఇక మొత్తం అన్ని మామిడికాయల ముక్కలు అన్నీ వేసేసి పూర్తిగా కలిపిస్తుంది. ఇలా ఒకసారి పెట్టుకొని చూడండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ముక్క మెత్తగా కూడా కాదు, ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ అలానే ఉంటుంది. చూశారు కదా మా అత్తమ్మ స్టైల్లో ఎలా పెట్టిందో, చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మనం పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిలువ ఉంటుంది. చూశారు కదా మా ఇంట్లో ఎలా పెట్టుకున్నామో, చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మీ ఇంట్లో కూడా పెట్టుకుంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. నేను ఉప్పు తొక్కు కూడా పెట్టాను, కావాలంటే మీకు అది కూడా వీడియో పెడతాను. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, వీడియో పెడతాను.